అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనము సీతారాముల కళ్యాణం పాట పాడుకుందాము.
సీతారాముల కళ్యాణము చూదమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూదమురారండి. సీతారాముల కళ్యాణము చూదమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూదమురారండి. సిరి కళ్యాణపు బొట్టును పెట్టి బొట్టును పెట్టి మణి బాసికమును నుదుటనగట్టి నుదుటనగట్టి పారాణిని పాదాలకు పెట్టి పారాణిని పాదాలకు పెట్టి పెళ్లి కూతురై వెలసిన సీత కళ్యాణము చూదమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూదమురారండి. సంపంగి నూనెను కురులను దువ్వి కురులను దువ్వి సొంపుగ కస్తూరి నామము దీర్చి నామము దీర్చి చెంపజవాది చుక్కను పెట్టి చెంపజవాది చుక్కను పెట్టి పెళ్లి కొడుకై వెలసిన రాముని కళ్యాణము చూదమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూదమురారండి. జానకి దోసిట కెంపుల ప్రోవై కెంపుల ప్రోవై రాముని దోసిట నీలపురాశ నీలపురాశ ఆని ముత్యములు తలంబ్రాలుగా ఆని ముత్యములు తలంబ్రాలుగా శిరమున మెరసిన సీతారాముల కళ్యాణము చూదమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూదమురారండి. ఆనందమానందమాయనే మా సీతమ్మ పెళ్లి కూతురాయనే, ఆనందమానందమాయనే మా రామయ్య పెళ్లి కొడుకాయనే, ఆనందమానందమాయనే మా రామయ్య పెళ్లి కొడుకాయనే, ఆనందమానందమాయనే మా సీతమ్మ పెళ్లి కూతురాయనే, ఆనందమానందమాయనే మా రామయ్య పెళ్లి కొడుకాయనే, ఆనందమానందమాయనే మా సీతమ్మ పెళ్లి కూతురాయనే.
Thank you అండి. Thank for watching. Please subscribe my